ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఒంగోలులో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆత్మగౌరవం లేని చోట ఉండలేనన్నారు. ఇన్ని రోజులు ప్రకాశం జిల్లా ప్రజలు ఆదరించారని, అదే ఆదరణను కుమారుడు రాఘవరెడ్డిపై చూపించాలని కోరారు. ఈసారి ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట రాఘవరెడ్డి పోటీ చేస్తారని తెలిపారు. భవిష్యత్ కార్యాచరణ త్వరలో తెలియజేస్తామన్నారు.
మాగుంట కుటుంబం 8 సార్లు పార్లమెంటుకి పోటీ చేయటము, 2 సార్లు అసెంబ్లీకి చేయటము, ఒకసారి ఎమ్మెల్సీగా కూడా పోటీ చేయడం కూడా జరిగింది. 11 పర్యాయాలు ఇక్కడంతా కూడా ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ కూడా జరిగింది. అందుకే ఇక్కడ ఉన్న వారందరూ కూడా పెద్దలైనా చిన్నవాళ్ళైనా కూడా మాగుంట కుటుంబాన్ని ఇంటికనేది బీదతనంలో ఉన్నవాళ్ళు వచ్చినా కూడా, ధనికుడు వచ్చినా కూడా ఒకటే విధమైన ట్రీట్మెంట్ అనేది ఎప్పుడు కూడా ఉంటుంది అనేది అందరూ కూడా భావిస్తూ ప్రతి ఒక్కరు చెప్పేవాడు, అన్నా మాగుంట అంటే ఒక బ్రాండ్ అని ప్రకాశం జిల్లాలోనే ఆ విధంగా ఏర్పడిపోయిందని. అటువంటి మమేకమైన వాతావరణంలో మేము గడిపినప్పుడు ఒకటే మాగుంట కుటుంబానికి ఉన్నది, కుటుంబ సభ్యులందరూ కూడా ఆత్మగౌరవం, ఈగో లేదు. We don't have ego, we got lots of self respect. అంటే అహం లేదు, ఆత్మగౌరవం ఎప్పుడు కూడా ఒక రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్కరు కోరుకునేది ఏముంటుంది, గౌరవం. మా ఇంటికి వచ్చినప్పుడు ఆ గౌరవం ఇస్తుంటేనే అందరూ కూడా సంతోషంగా రాగలుగుతారు ఉన్నప్పుడు కూడా. అటువంటి గౌరవం కొరకే ఏంటంటే మాగుంట కుటుంబం ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు కూడా నడుపుతూ ఉండింది. ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు కూడా జరుగుతున్న పరిణామాలకి వారు కూడా చెప్పటం అనేది కూడా మనం చూస్తూ వస్తున్నాం. రాబోయే ఎన్నికల్లో మాగుంట కుటుంబం ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. మా వదినమ్మ గారు పార్వతమ్మ గారి ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి మాగుంట రాఘవరెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్లో ఒంగోలు ఎంపీ కూడా పోటీ చేయాలనేది ఒక నిర్ణయం కూడా తీసుకోవడం కూడా జరిగింది. ఈరోజు మనమందరం ఇక్కడ సమావేశమయ్యాం. ఆత్మగౌరవం అనేది మామూలుగా మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే వస్తాం. ఈరోజు జరుగుతున్న పరిణామాలను కూడా ఆలోచిస్తూ వస్తున్నప్పుడు చాలా బాధాకరమైన విషయం ఏదైనా కూడా. అంటే ఎటువంటి సమస్యల్లో మా విధంగా మాగుంట కుటుంబం అనేది మేము ముందుకు వచ్చి ఈరోజు మీ ద్వారా కూడా ప్రజలందరూ కూడా తెలుపుకునేది ఏమిటంటే, ఇది ఆత్మగౌరవం సంబంధించింది. రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి అనేది దృష్టిలోనే కొన్ని అనివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం వీడాల్సినట్టుగా కూడా వచ్చింది.
అందుకే ఈరోజు అందరినీ కూడా సమావేశపరిచి మనం మీ అందరికీ కూడా ఒక విధంగా ఏంటంటే ఈ 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారు కూడా సహాయ సహకారాలు కూడా మాగుంట కుటుంబం అందింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా గౌరవ శాసనసభలకి, జడ్పీటీసీ మెంబర్లకి, ఎంపీపీలకి, సర్పంచ్లకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి, పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మాగుంట కుటుంబం ఎంతో బాధాకరంతో కూడా తెలపడం ఏంటంటే మీరు ఇన్ని సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు కూడా అందరూ కూడా చాలా ఆప్యాయంగా ఆదరణతో కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆదరించారు. ఉన్నప్పుడు కూడా ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబాన్ని మరొకసారి కూడా ఆదరించేటట్టుగా కూడా ఆశీర్వదించమని ప్రకాశం జిల్లా వాసులందరూ కూడా కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం అనేది కూడా జరుగుతున్నది. బాధాకరమైన విషయం ఇది. అయినా కూడా ఎందుకు చెప్పుకోవటం అని అంటే ఒక ఆత్మగౌరవం సంబంధించి ఉన్నప్పుడు జనరల్గా చెప్పాల్సిన అవసరం అనేది కూడా వచ్చింది కాబట్టి మీ ముందుకు నేను ఈరోజు వచ్చాను. Thank you, thank you, thank you.
Sir, next ప్రయాణం ఎక్కడ సార్?
సార్, పార్టీ నుంచి రాజీనామా చేశారు, ఎంపీ పదవి.
మరలా దాని గురించి ఒక చర్చ, ఒక ప్రెస్ మీట్ ఉంటుంది. ఈరోజు ప్రస్తుతం ఏంటంటే రాజీనామా విషయం.
పార్టీ చేస్తున్నారా?
పార్టీ రాజీనామా
సార్, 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 చిన్న విషయం సార్.
పార్టీ సభ్యత్వం అందరూ కూడా
సార్, జగన్కు
ఎంపీ పదవి.
ఎంపీ పదవి కూడా.
మీకు గతంలో
ఎంపీ పదవి అయిపోయింది. ఇప్పుడు ఎంపీ పదవి అనేది మొన్న పార్లమెంట్ సమావేశాలు అనేది జరిగినప్పుడే శానిటైజ్ చేసేసారు.
జగన్
ఈ రోజు ఉంటే కాగితం ఇవ్వటం అంతే, మీ తృప్తి కొరకు మా తృప్తి కొరకు అంతేగాని పార్లమెంట్ అనేది ఆ 17th Lok Sabha అనేది
సార్, జగన్కు మీకు మంచి సంబంధాలు ఉన్నాయి. సో ఇంతవరకు తెగే వరకు పరిస్థితి ఎందుకు వచ్చింది?
అది ఇప్పుడు అన్ని మళ్ళా మనం మాట్లాడదాం.
లిక్కర్ కేసులో మీ అబ్బాయి జైలుకి వెళ్ళినా?
అవన్నీ దాని గురించి చర్చ మళ్ళీ కూడా మీకు చెప్తాను నేను. ప్రెస్ మీట్ అనేది మళ్ళా కూడా చెప్తాను.